ఉన్నాయి కాబట్టి ఇది ఒక మంచి పరిణామం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సమన్వయంతో పీవీటీజీలకి 100కి 100% సాచురేషన్ మోడ్లో ఇల్లు ఇవ్వడం అనేది ఇది ఒక అద్భుతం. ఇది మనం ఎప్పుడు కూడా గుర్తుండిపోయే విధంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టడం. వాస్తవంగా మన పెద్ద మనుషులు కూడా ఒక మాట చెప్తారు, పెళ్ళైనా చేసి చూడాలి, ఇల్లైనా కట్టి చూడాలి అంటే దాని యొక్క ప్రాముఖ్యత ఆ లెవెల్లో ఉంటుంది. ఎవడైనా సరే ఈ సొసైటీలో ఒక మంచి ఇంట్లో ఉండాలనే కలలు కంటారు. ఆ కళ ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పక్షాన నెరవేరిపోతుంది. ఈ విషయాన్ని మీరందరూ కూడా మేమిచ్చే ఇల్లు 100కి 100% మనం అనుకున్న టైంలో పూర్తి చేయడానికి ప్రయత్నం చేయాలి. నా నియోజకవర్గంలో 3500 ఇళ్లతో పాటు ఐడిఏకి అదనంగా ఇల్లు, దాంతోపాటు పీవీటీజీలకు అదనంగా ఇల్లు, ఇవన్నీ కలిపితే దగ్గర దగ్గర 5,000 పైచిలుకు ఇల్లు కేవలం నా ఒక్క నియోజకవర్గంలోనే ఇల్లుంటాయి. నాకు తెలిసి ఆదిలాబాద్లోనే టాప్ 1 మన నియోజకవర్గం, ఎక్కడ కూడా ఇంత పెద్ద ఇల్లు లేవు. కాబట్టి చాలా మంది ఇల్లు రాని వాళ్ళు చాలా మంది ఇంకా ఉన్నారు. రాని వాళ్ళు కూడా ఎవరు కూడా బాధపడాల్సిన అవసరం లేదు. నాకు తెలిసి నవంబర్ డిసెంబర్ కల్లా మళ్ళా సెకండ్ అంటే థర్డ్ ఫేజ్ కింద ఇందిరమ్మ స్కీమ్ని మళ్ళీ స్టార్ట్ చేయబోతున్నాం. కానీ ఇప్పటి వాళ్ళకి ఇచ్చిన 3500 ప్లస్ ఐటీఐ 500 4000 ప్లస్ PVTG ఇల్లు క్షేత్రస్థాయిలో ఇంకా బేస్మెంట్లు కానీ ఇల్లు చాలా ఉన్నాయి, ఇంకా స్టార్ట్ చేయని ఇల్లు చాలా ఉన్నాయి. పైలట్ ప్రాజెక్ట్ కింద తీసుకొని ఇల్లు ఇంకా కనీసం గ్రూప్ లెవెల్ కూడా రాకుండా ఇంకా పెండింగ్లోనే ఉన్నాయి. మరి గౌరవ ముఖ్యమంత్రి గారు మొన్ననే ఖమ్మం వెళ్ళి మరి ఇందిరమ్మ స్టార్ట్ చేయడం అనేది జరిగింది. నేను అనుకున్నా ఆదిలాబాద్ అంటే ముందు వరుసలో ఉన్నటువంటి అక్షరక్రమంలో ముందున్నటువంటి జిల్లా, ఆ జిల్లాలో ఈ పార్లమెంట్ పరిధిలో ఏకైక ఎమ్మెల్యే నేనున్నా. నా దగ్గరనే ఇందిరమ్మ ఇల్లు స్టార్ట్ అవుతుంది నేను అనుకున్నా, కంప్లీట్ అవుతుంది అని అనుకున్నా. కానీ నా దగ్గర ఇంకా చాలా వరకు ఇల్లు పెండింగ్ ఉన్నాయి. మరి బోతులో ఒక ఇల్లు ఏదో మొన్న ఒక ఫిజికల్ హ్యాండిక్యాప్ ఆమె ఏదో ఇల్లు కంప్లీట్ చేసినట్టు ఒక సమాచారం. కాబట్టి నేను ఏమంటానంటే మీకు ఇచ్చేటి ఇల్లు యొక్క ప్రాముఖ్యత చాలా మంది నేను అనేక వేదికలు అనేక సందర్భాలు చెప్తున్నా, ఇళ్ళ విషయంలో ఎవరు కూడా కాంప్రమైజ్ కాకండి. ఆ విషయంలో కాంట్రాక్టులైనా ఇంటి వాళ్ళైనా కకృతి పడకండి. ఇంటి నిర్మాణం చాలా సక్రమంగా జరగాలి. ఎందుకంటే మనం తలదాచుకునేది, మనం ఉండేది. చాలా మంది ఒకవేళ మీరు కాంట్రాక్ట్ ఇచ్చినా వారు కూడా సక్రమంగా నాణ్యమైన ఇసుక, నాణ్యమైన సిమెంట్ అట్లాంటి వాడేటట్టు చూసే బాధ్యత మీదే. ఎందుకంటే ఆ డబ్బులన్నీ మీ చేతులు వస్తాయి, మీ చేతుల ద్వారా ఇంకొక ఆయన చేతులకు వెళ్తాయి. ఆ డబ్బుల విషయంలో వారు అట్లనే చేస్తున్నారు సార్, నాసిరకమైన ఇసుక సార్, నాసిరకమైన సిమెంట్ సార్ అంటే ఉండేది అతను కాదు, అక్కడ ఉండేది మీరు. కాబట్టి ఈ విషయంలో ఎవరు కట్టినా దాంట్లో ఎలాంటి రిస్ట్రిక్షన్స్ ఉండవు, తప్పకుండా శాఖపరమైన చర్యలు ఉంటాయి, అది లేకపోతే బిల్లులు కూడా ఆపించబడతాయి. కాబట్టి మీరు కట్టేటువంటి ఇల్లుని మంచి కట్టడానికి ప్రయత్నం చేయండి. అదేవిధంగా ప్రభుత్వం ఒక అవకాశం ఇచ్చింది, 400 స్క్వేర్ ఫీట్ కాకుండా 600 స్క్వేర్ ఫీట్ వరకు కూడా మీరు ఒక లక్ష రూపాయలు 50,000 పెంచి ఇంకా అడిషనల్ ఒక రూమ్ తీస్తామంటూ కూడా ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. నేను ఈరోజు పొద్దున్న నుంచి చాలా గ్రామాలు మార్నింగ్ తిరిగే క్రమంలో నేను చూస్తే నిజంగా అద్భుతమైన ఇల్లు. ఆ స్ట్రక్చర్ని చూస్తే చాలా స్పష్టంగా ఒక గవర్నమెంట్ ఉద్యోగి కట్టేటువంటి స్పేస్ 600 ఫీట్ అంటే ఆ స్క్వేర్ ఫీట్ అంటే అంత పెద్ద ఇల్లు వస్తుంది. 2 బెడ్రూమ్లు అవుతున్నాయి, దాంట్లో కిచెన్ రూమ్ ఒక హాల్ అవుతుంది. కాబట్టి చాలా స్పష్టంగా ఇంటి నిర్మాణం అవుతుంది. కాబట్టి మీరు ఏవైతే కులంలో కావచ్చు, మిగతా జనరల్ కేటగిరీస్ కావచ్చు, మీరందరూ కూడా ఇండ్ల నిర్మాణం విషయంలో అవసరమైతే బ్యాంకు రుణాలు లేపైనా సరే, డ్వాక్రా మహిళా సంఘాల ద్వారా అయినా సరే వచ్చే డబ్బుని వృధా చేయకుండా ఇంటి నిర్మాణం కోసం ఖర్చు పెట్టండి. అదేవిధంగా చాలా వరకు గ్రామాలు ఇల్లు నిర్మాణం కాకపోవడానికి కారణం ఆర్థికంగా సార్ మా దగ్గర డబ్బులు లేవు అందుకే ఇల్లు నిర్మిస్తలేం అని కొంతమంది, లేకపోతే ఇంకో కొంతమంది లేదు సార్ ఇసుక సమస్య ఉంది, ఇసుక సమస్యతోటి మేము ఇల్లు కట్టలేకపోతున్నాము ఇంకో కొంతమంది. కాబట్టి ఒకవేళ ఆర్థికమైన ఇబ్బందులు ఉంటే మహిళలందరూ కూడా మహిళలు కాబట్టి మీరందరూ కూడా మహిళా సంఘాలు పనిచేస్తున్నారు. మీకు వడ్డీ లేని రుణాలు ఆల్రెడీ ఇవ్వడం అనేది జరిగింది. ఆ డబ్బులన్నీ కూడా మీరు పంచేదానికంటే వచ్చే మీ దగ్గర 20 లక్షలైనా 30 లక్షలైనా మీకు ఒకవేళ డబ్బు వస్తే ఆ డబ్బుని ఏదైనా ఒక విలేజ్లో ఇల్లు కట్టడానికి ప్రయత్నం చేయండి. దానివల్ల ప్రయోజనం ఏంటిది? మీకు కనీసం ఒక 5% అయినా లక్షకు ఒక 5,000 రూపాయలు మిగులుతాయి. అంటే 5 లక్షలకి కనీసం 25,000 మీకు డబ్బులు మిగులుతాయి. అంటే మీరు అది నిర్మాణాన్ని ఎంత తొందరగా కంప్లీట్ చేస్తే మీకు అంత తొందరగా దాంట్లో కొంత పర్సెంటేజ్ మిగిలే ఆస్కారం ఉంటుంది. ఇది మీకు చెప్తున్నా. లేదు సార్ మాకు వ్యవసాయ పరంగా, మీకు వ్యవసాయ పరంగా ఆల్రెడీ ప్రభుత్వ పక్షాన రైతు భరోసా కింద మీకు అందరూ కూడా డబ్బులు ఇవ్వడం అనేది జరిగింది. కాబట్టి వ్యవసాయానికి ఆ డబ్బులు ఉంటాయి, కానీ మనకు అత్యాశ ఉంటుంది, కాదు అట్లా కాదు ఇట్లా చేయాలని అట్లా చేయాలని ఇది చేయాలని ఆలోచన ఉంటుంది. మన దగ్గర మంచి వ్యక్తికి ఎప్పుడైనా డబ్బులు ఉంటే ఇంకేమైనా చేయాలని అనిపిస్తుంది. కానీ మంచి పనుల కోసం ప్రయత్నం చేద్దాం. ఇలాంటి పనులు మీరు ఒకవేళ మహిళా సంఘాల ద్వారా చేస్తే తప్పకుండా మిమ్మల్ని అందరూ కూడా గుర్తిస్తారు. ఈ రోజు మీరు కూడా వారికి పుణ్యం కట్టే వాళ్ళు అవుతారు. కాబట్టి ఇందిరమ్మ ఇల్లు విషయం, అదేవిధంగా రేషన్ కార్డు ఇంతకుముందు ఎంపీ సార్ రాకంటే ముందు అమ్మ మీకు ఎంతమంది ఫ్రీ కరెంట్ వస్తుందంటే కొంతమంది లేపారు, కొంతమంది లేపలే. ఎంతమందికి రేషన్ కార్డు వచ్చిందంటే కొంతమంది లేపారు, కొంతమంది లేపలే. కారణాలు ఏంటిది, చిన్న చిన్న సమస్యలతోటి చాలా మందికి కరెంట్ బిల్ ఫ్రీ కాకపోవడం, లేకపోతే కొంతమందికి రేషన్ కార్డు రాకపోవడం. నేను పొద్దున కొన్ని విలేజ్లు తిరిగితే ఎందుకు రేషన్ కార్డు అంటే కొంతమంది డెలిషన్ చేయరు, వాళ్ళ తల్లిదండ్రుల పేరు ఉంటుంది, మాకు ఇంకా రాలేదని మాట్లాడుతున్నారు. మీకు రేషన్ కార్డు ఎవరిది వాళ్ళు రేషన్ కార్డు అయినప్పుడే మీకు ఇందిరమ్మ ఇల్లు అందరికీ వచ్చే ఆస్కారం ఉంటుంది. కొన్ని కుటుంబాలు వేరైనప్పుడు ఒకవేళ మీ తండ్రికి ఇల్లు వచ్చినప్పుడు అదే రేషన్ కార్డు మీకుంటే మీ తండ్రి పేరు మీద రేషన్ కార్డు వస్తే వేరే కుటుంబానికి రేషన్ కార్డు రాదు. ఒక కుటుంబానికి ఒకటే ఇందిరమ్మ ఇల్లు వస్తుంది. అదేవిధంగా కరెంట్ కూడా 2 మీటర్లు ఉంటాయి, ఏదైనా ఒక మీటర్కే ఫ్రీ కరెంట్ వస్తుంది. చాలా మంది కుటుంబాలు వేరైతే రేషన్ కార్డు ఒకటి ఉంటుంది, మీ నాన్నకి ఫ్రీ కరెంట్ వస్తే నీకు ఫ్రీ కరెంట్ రాదు. దానివల్ల ప్రాబ్లం ఏంటిది, ఒకే రేషన్ కార్డు ఉండడం, ఒకే కుటుంబం కింద చూపడం వల్ల చాలా మంది కాదు. అందుకే నిరంతర ప్రక్రియ ఈ రోజు రేషన్ కార్డు కూడా కాబట్టి మరి గౌరవ ముఖ్యమంత్రి గారు అది నిరంతర ప్రక్రియ కింద దగ్గర దగ్గర నా నియోజకవర్గంలోనే 20,000 పైచిక్కు కుటుంబాలకి రేషన్ కార్డు అనేది పంపిణీ చేయడం అనేది జరిగింది. కాబట్టి మీరందరూ కూడా రేషన్ కార్డు మీరందరూ కూడా రాని వాళ్ళు అప్లై చేసుకోండి. ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా సన్న బియ్యం స్కీమ్ ని నేను ప్రవేశపెట్టింది మీ అందరికీ తెలుసు. మరి ఆ రోజులు ఎవరైనా అతిథులు వస్తే ఉన్నటువంటి దొడ్డు బియ్యాన్ని కిరాణా షాప్ తెచ్చి అమ్మేసి మరి సన్న బియ్యం తీసుకొచ్చి అతిథులకు వంట చేసి ఇచ్చేవాళ్ళం. కానీ ఈ రోజు ఒక ధనికుడు తిండే తిండి, మా ఎంపీ నాగేశ్ సార్ తినే తిండి, అదే మా కలెక్టర్ సార్ తినే తిండి, ఈ రోజు వారు ఏదైతే సన్న బియ్యంతో భోజనం కడుపు నిండా భోజనం చేస్తున్నారో అదే రకంగా పేదవాడు కూడా 3 పూటలు కడుపు నిండా భోజనం చేయడానికి గౌరవ ముఖ్యమంత్రి ప్రత్యేకించి సన్న బియ్యం స్కీమ్ తీసుకురావడం అనేది జరిగింది. కాబట్టి మహిళలందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను, ఈ యొక్క స్కీమ్లు నిరంతరంగా ప్రభుత్వంలో ఒక్కొక్క స్కీమ్ వస్తూనే ఉంటాయి. కాబట్టి మీరు కూడా ప్రభుత్వం ఇచ్చే వాటిని సక్రమంగా వినియోగించడానికి ప్రయత్నం చేయండి. ఇందిరమ్మ ఇల్లు ప్రతిష్టాత్మకమైన కార్యక్రమం. ఈ కార్యక్రమంలో చాలా వరకు మరి చాలా గ్రామాల్లో చాలా మందికి ఇల్లు రావడం అనేది జరిగింది. కానీ ఇంటి నిర్మించే క్రమంలో చాలా మంది మనమే కృషి చేసి, ఎందుకంటే 10 సంవత్సరాల కంటే ముందు మరి ఇందిరమ్మ ఇల్లు వైఎస్ రాజశేఖర హయాం ఇచ్చారు. ఆ రోజుల్లో చాలా మందికి L3 కింద పడిన వాళ్ళు ఉన్నారు, కానీ నిజంగా వాళ్ళ చేతులు ఇల్లు లేదు. కొంతమంది L2 ఉన్నారు, L1 ఉన్నారు. L1, L2, L3 అంటే కొంతమంది కనిపించి L1 అంటే ఏంటి సార్, L2 అంటే ఏంటి సార్, L3 అంటే ఏంటి? ఈ రోజు L1 అంటే 100% ఎలిజిబుల్, అదేవిధంగా దాంతో పాటు కట్టడానికి స్థలం ఉన్న వాళ్ళు. L2 అంటే 100% ఎలిజిబుల్, కానీ అతను కట్టడానికి జాగా లేనోడు. L3 అంటే గతంలో ఇందిరమ్మ ఇల్లు పేరు మీద ఏదో పేరు మీద అతనికి ఇల్లు శాంక్షన్ అయినట్టు మరి PVTG రూపంలో కావచ్చు, లేకపోతే మరి ఇందిరమ్మ కావచ్చు, ఏదో ఒక రూపంలో అతనికి ఇల్లు వచ్చినట్టు L3 కింద పెట్టడం అనేది జరిగింది. కానీ మేము ఎమ్మెల్యేలుగా మన అసెంబ్లీ జరిగిన మేమంతా కూడా విజ్ఞప్తి చేశాం, సార్ ఆ రోజు ఎవరో కాంట్రాక్టర్లు అతని పేరు చెప్పేసి డబ్బులు లేపుకొని తినేవాళ్ళు ఉంటారు, కానీ ఈ రోజు పొజిషన్ మాత్రం అతనికి ఇల్లు లేదు. ప్రజెంట్ ఉన్న పొజిషన్ చూసి ఇందిరమ్మ ఇల్లు బాధ్యత మన మీద ఉందంటే గౌరవ మంత్రి గారు కూడా తాను ఒప్పుకోవడం అనేది జరిగింది. అదేవిధంగా మన ఇన్ఛార్జ్ మంత్రి జూపల్లి కృష్ణారావు కూడా చాలా స్పష్టంగా తన జిల్లా అధికారులు కూడా నేను మొన్న ఇక్కడ వచ్చినప్పుడు పోయే క్రమంలో జూమ్ మీటింగ్ ద్వారా వాళ్ళందరూ కూడా మాట్లాడి L3 ఉన్న వాళ్ళు కూడా ప్రపోజల్ తీసుకొని వాళ్ళకు కూడా ఇందిరమ్మ ఇవ్వడం అనేది జరుగుతుంది చాలా స్పష్టంగా చెప్పడం అనేది జరిగింది. కాబట్టి మళ్ళా 11వ తారీఖు నాడు మరి ఇన్ఛార్జ్ మంత్రులు ఎలా వస్తారు, అదే రోజు మంత్రి ద్వారానే ఆ యొక్క అనౌన్స్మెంట్ కూడా చేస్తాం. ఎందుకంటే L3 ఉన్న వాళ్ళు కూడా ఎవరు కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, L2లో ఉన్న వాళ్ళు కూడా ఎవరు కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, L1లో రాని వాళ్ళు కూడా ఎవరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఏనాడు రాని విధంగా ఆ రకంగా ఇందిరమ్మ ఇచ్చే కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం చేపట్టబోతుంది. కాబట్టి మీరెవరు కూడా రాని వారు ఇబ్బంది పడకండి. ఎందుకంటే ఎలక్షన్ రాగానే అనేక రకాల మాటలు చెప్పి ఇక రావు, ఎలక్షన్ కోసం అని కొంతమంది మాట్లాడతారు. ఎలక్షన్ కోసం కాదు, ఈ ప్రక్రియ అంతా నిరంతర ప్రక్రియ. రేషన్ కార్డు అయినా ఇందిరమ్మ ఇల్లు అయినా ఏదైనా సరే నిరంతరంగా జరుగుతున్న కార్యక్రమాలు. కాబట్టి మీరెవరు కూడా రాని వాళ్ళు ఇబ్బంది పడకుండా వచ్చిన వాళ్ళు సక్రమంగా ఇంటి నిర్మాణం కోసం మీరందరూ కూడా ప్రయత్నం చేస్తారని కోరుకుంటూ.